ప్రియమైన యువ స్నేహితులారా, శుభాకాంక్షలు. Youth Unite కార్యక్రమానికి స్వాగతం. Heartfulness సంస్థ ద్వారా యువ సమ్మేళన ఉద్యమం జరుపబడుతున్నది. స్వీయ పరివర్తన మరియు నాయకత్వం గురించి కొత్త ఒడిస్సీని మీ ముందుకు తీసుకురావడానికి మేము సంతోషిస్తున్నాము. మీ నమ్మకాలేవైనప్పటికీ అందరూ ఆచరించగలిగే సరళమైన సమర్థవంతమైన పద్ధతుల ద్వారా వయస్సు, భాష, మీరు ఉండే స్థానిక ప్రదేశాలకు నిమిత్తము లేకుండా ఎవరైనా స్వీకరించగలరు. మాకు ఇస్తున్న సమయం మరియు శ్రద్ధకు మేము కృతజ్ఞులం మరియు మీలో ప్రతి ఒక్కరికి ప్రయాణాన్ని విలువైనదిగా చేయాలని భావిస్తున్నాము. ఈ వీడియో పరిచయాత్మకమైనదిగా youth Unite ను మీ ముందుకు తీసుకువస్తుంది. మేము Heartfulness Institute, Youth Unite movement మరియు లైట్ కరికులం గురించి మరింత వివరంగా విశ్లేషిస్తాము. చివరిగా heartfulness రిలాక్సేషన్ పద్ధతితో ఈ సెషన్ ముగిస్తాము. మొదట heartfulness గురించి ఎక్కువగా తెలుసుకోవడానికి ఒక వీడియోను చూద్దాము.
ఈ గ్రహం యొక్క గుణాత్మకమైన మార్పు కోసం ఒక నిశ్శబ్ద ఉద్యమంలో ప్రజలందరూ పాల్గొంటారు.
ఇది 160 దేశాలకు విస్తరించినది. అంతేకాకుండా 4 మిలియన్ల ప్రజలు, 25,000 పాఠశాలలు, 2,500 కాలేజీలను పాల్గొనేలా చేసింది.
ఈ ఉద్యమంలో భాగంగా
2 లక్షల చెట్లను నాటారు. 1.7 మిలియన్ యువత విలువల ఆధారిత ప్రాజెక్టులలో నిమగ్నమై ఉన్నారు.
అంతేకాకుండా 1 లక్ష మంది పిల్లలు జ్ఞానాత్మక వికాసపు శిక్షణను పొందుతున్నారు.
55,000కు పైగా మూలస్థానాల్లో పనిచేయువారు శిక్షణ పొందుతూ భారతదేశం అంతటా ఆరోగ్యము మరియు విద్యకు సంబంధించిన అవగాహనను విస్తరింపచేస్తున్నారు.
ఈ ఉద్యమం పేరు heartfulness.
అంతేకాకుండా దీనిని ముందుకు నడిపించు వారు అంకిత భావం గల స్వచ్ఛంద సేవకులు.
ప్రభుత్వ సంస్థల సహకారము,
అలాగే కార్పొరేట్ భాగస్వాముల ఉదారత.
మార్పు సహజమే, కాని అది ఒక ఉత్ప్రేరకం చేత సహాయం పొందాలి. heartfulness ప్రపంచానికి అవసరమైన మార్పునందించుటకు ప్రయత్నిస్తున్న ఒక ఉత్ప్రేరకము. పర్యావరణం, విద్య, ఆరోగ్యం మరియు క్రీడల రంగాలలో కార్యక్రమాల ద్వారా heartfulness సానుకూల మార్పును ప్రభావితం చేయడానికి నిరంతరం కృషి చేస్తుంది.
heartfulness అంతర్జాతీయ కేంద్రమైన కన్హా శాంతివనం భారతదేశంలోని హైదరాబాదు దగ్గర ఉన్నది. మంచి కోసం మార్పు తీసుకురావాలనే సంకల్పం ఉన్నప్పుడు అవకాశాలకు ఇది ఒక ప్రధాన ఉదాహరణగా తెలుపుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్వచ్ఛంద సేవకులు 1200 ఎకరాల బంజరు భూమిని జీవవైవిధ్యంతో నిండిన పచ్చని పర్యావరణ వ్యవస్థగా మార్చారు.
ఈ క్యాంపస్లో మీరు పెద్ద ఎత్తున చెట్ల పెంపకం, ఉద్యానవనాలు, దట్టమైన చిన్న చిన్ని వర్షాధారపు అడవులను, మురుగునీటి శుద్ధి కర్మాగారాలు, వ్యర్థ పదార్థాల నిర్వహణ ప్రక్రియలు, సౌర విద్యుత్ ఉత్పత్తి మరియు వర్షపు నీటిని నిలువ చేసే పెద్ద సరస్సులను సృష్టించడం వంటివి చూడవచ్చు. heartfulness పెంచిన అడవులు లేదా ఎఫ్బిహెచ్ల ప్రయత్నాలు కన్హ శాంతి వనంలో గుర్తింపదగ్గ విజయానికి ప్రతిరూపాలు. దేశమంతటా ఎఫ్బిహెచ్లు ఇంతవరకు చేపట్టిన పలు అడవుల పెంపకాలు, సరస్సులను పునర్నిర్మించడాలు, ప్రభుత్వ సంస్థలు మరియు కార్పొరేషన్ల సహకారంతో వ్యవసాయ ఆధారిత అడవి ప్రాజెక్టులు ఉన్నాయి. నిపుణులు ప్రతి ఎఫ్బిహెచ్ ఉన్న చోట మొక్కల పెంపకం మరియు నీటి సంరక్షణ పరిష్కారాలను అనుకూలీకరించారు. అంతరించిపోతున్న వృక్షజాతులను కాపాడుటకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నారు. heartfulness సంస్థ అధ్యక్షులైన కమలేష్ the Patel తరచుగా నొక్కి చెప్పినట్లుగా, మనమంతా కలిసి ఈ ప్రపంచాన్ని మనము చూసినప్పటికంటే ఇంకా మేలైన ప్రదేశంగా ఉంచాలి.
3 దశాబ్దాలుగా heartfulness సంస్థ మన దేశమంతా గల పాఠశాలలలో విలువల విద్య మరియు చైతన్యపూరిత జీవనం గురించి ప్రత్యేకంగా తయారు చేయబడిన కోర్సులను నడుపుతున్నది. పాఠ్య ప్రణాళికలు యునెస్కో వారి 9 సూత్రాలకు అనుగుణంగా ప్రపంచ ఆరోగ్యము, విద్యకు దగ్గరగా అమర్చబడ్డాయి. హార్ట్ఫుల్ క్యాంపస్ ఇనిషియేటివ్ యువతలో జీవన నైపుణ్యాలను మరియు సార్వత్రిక మానవ విలువల పట్ల దృఢమైన భావనను పెంపొందించడానికి కళాశాలలతో కలిసి పనిచేస్తుంది. heartfulness సంస్థ ఎయిమ్స్, ఏఐసిటిఈ, ఐకా మరియు దేశంలోని ఇతర ప్రముఖ సంస్థలకు రిలాక్సేషన్ పరిచయం చేయుట, ఒత్తిడి నిర్వహణ పద్ధతులు మరియు ఉద్యోగంలో చేరు యువతకు జీవన నైపుణ్యాలను అందిస్తూ సహకరిస్తున్నది.
వాయిస్ that care అని పిలువబడే టెలికౌన్సిలింగ్ హెల్ప్ లైన్ మానసిక మనోవ్యాకులత, డిప్రెషన్, నిద్రలేమి లేదా మత్తు పదార్థాల అలవాటు వంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఉచితంగా సహకారాన్ని అందిస్తున్నది. heartfulness సంస్థ కనీస ఆరోగ్యము, సామాజిక మరియు విద్యా సేవకులకు అత్యుత్తమ శిక్షణ పద్ధతులను అందిస్తున్నది. వారు ఈ పద్ధతులను తమ తమ ప్రాంతాలు, గ్రామాల్లో అమలు చేయగలరు. కన్హా శాంతివనంలో ఉన్న అత్యంత ఆధునిక పరికరాలతో అమర్చబడిన వైద్య కేంద్రము పరిసరాల్లోని 70 గ్రామాల ప్రజలకు వైద్య సహకారాన్ని అందిస్తున్నది. heartfulness సంస్థ వ్యాధి నిరోధక పద్ధతులను మరియు యోగా, ఆయుర్వేదములతో పాటు వివిధ వైజ్ఞానిక పద్ధతులపై ఆధారపడిన నివారణ చికిత్సలను కూడా అందిస్తున్నది. ప్రపంచమంతటా విస్తరించి ఉన్న 15,000 మంది heartfulness స్వచ్ఛంద శిక్షకులు ఉచితంగా ధ్యాన శిక్షణను అందిస్తున్నారు.
ఆటలు ఆరోగ్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, నాయకత్వపు నైపుణ్యాలను ప్రోత్సహిస్తాయి. కన్హా శాంతివనంలో ఉన్న heartfulness అంతర్జాతీయ క్రీడా కేంద్రము ఆటల్లో ఆసక్తిగల యువతకు నాణ్యతాపూరితమైన శిక్షణను అందించుటకు చూస్తున్నది.
ప్రస్తుతం heartfulness సంస్థ మధ్యప్రదేశ్లోని షిబ్గాఢ్లో ఉన్న ఎకరాల పతనము చెందిన అటవీ భూమిని పునర్నిర్మించు ప్రాజెక్టును ఆరంభిస్తున్నది.
అంతేకాకుండా 3 రాష్ట్రాల గుండా 750 కిలోమీటర్లు విస్తరించి ఉన్న అరావళి పర్వతాలపై అటవీ పునర్నిర్మాణము సాగుతూ ఉన్నది.
రత్లాం నగరానికి ఆక్సిజన్ బ్యాంకుగా పనిచేసేలా 105 ఎకరాల అటవీ ప్రాంతం అభివృద్ధి పరచబడింది.
మధ్యప్రదేశ్ ప్రభుత్వంతో heartfulness సంస్థ విద్యలో విలువల ఆధారిత పాఠ్య ప్రణాళికను 500 ప్రభుత్వ పాఠశాలలో అమలు చేయుటకు సహకరిస్తున్నది.
క్రీడారంగంలో heartfulness సంస్థ ఖేలో ఇండియా ఇనిషియేటివ్లో భాగమైన పాన్ ఇండియా టాలెంట్ హంటుకు సహకరిస్తున్నది.
heartfulness సంస్థలో అంకిత భావంతో పనిచేయు స్వచ్ఛంద సేవకుల టీం ఉన్నది. వీటన్నింటికీ వనరుల అవసరం కూడా ఉన్నది.
అందరము కలిసి ఈ ఉద్యమానికి బలాన్ని చేకూర్చుటకు సహాయం చేయగలం.
కలిసికట్టుగా జీవితాలనే స్పందింపజేసి ఈ గ్రహాన్ని మార్పు చెందించగలం.
కలిసికట్టుగా గుణాత్మకమైన మార్పుకు ఉత్ప్రేరకంగా ఉండగలం.
heartfulness విద్యాసంస్థ హృదయ ఆధారిత విధానం ద్వారా ప్రేమ, కరుణగల విద్య వాతావరణం ఉండే ప్రధాన విలువపై నెలకొల్పబడింది. హెత్ క్రింద heartfulness క్యాంపస్ ఇనిషియేటివ్ వేల సంఖ్యలో గల విద్యార్థులు మరియు బోధకుల జీవితాలను స్పర్శిస్తూ తమను, తమ సమాజాన్ని మార్పు చెందించు సమర్థత గల విశాల మనసుతో ఆలోచించే వారిని భారతదేశమంతటా తయారు చేయు విజన్తో పనిచేస్తున్నది. Heartfulness క్యాంపస్ youth unite ఉద్యమాన్ని మీ వద్దకు తెస్తున్నది. Youth Unite కార్యక్రమాన్ని జనవరి 12వ తేదీన మేము ప్రారంభించాము. అది స్వామి వివేకానంద గారి జయంతిని గుర్తించే అపురూపమైన సందర్భం. స్వామి వివేకానంద 19వ శతాబ్దపు పూజనీయ సాధువు, భారతదేశము మరియు విదేశాలలో విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని, అలాగే యువతచే నడిపించబడే సమాజ మార్పును ఆయన విస్తరింపజేశారు. heartfulness లో మేము వారి జయంతి ఈ బహిరంగ నాయకత్వ పాఠ్యాంశాలను ఉచితంగా ప్రారంభించడం ద్వారా 2022లో జరిగిన కామన్వెల్త్ ప్రభుత్వాధినేతల సమావేశంలో ఆయన చేసిన గొప్ప పనికి గౌరవసూచకంగా జరుపుకుంటాము. కామన్వెల్త్ నాయకులు 2023వ సంవత్సరాన్ని సుస్థిరత మరియు అభివృద్ధి కోసం యువత నడిపించే కార్యముగా ప్రకటించారు. heartfulness ద్వారా మేము 2023, 2024 సంవత్సరాలను కామన్వెల్త్ నాయకుల ప్రకటనను యువత అనుసరించే కాలంగా స్మరించుకుంటాము. విశ్వమంతటా గల యువ నాయకుల సాధికారిత మరియు ఏకీకృత సమాజం youth Unite ఉద్యమం యొక్క విజన్. Youth Unite బ్యానర్ కింద మేము లైట్ అని పిలువబడే ప్రాథమిక నాయకత్వ పాఠ్య ప్రణాళికను మీ ముందుకు తెస్తాము.
లైట్ అంటే heartfulness ప్రక్రియలను ఉపయోగిస్తూ ఆంతరంగిక మార్గదర్శనం ద్వారా ముందుకు సాగడం, leading through inner guidance using heartfulness techniques. నాయకత్వం మీద మీ అభిప్రాయం ఏమిటి? నాయకులుగానే పుడతారా లేదా వారు స్వయంగా తయారవుతారా? నాయకత్వం కేవలం ఎంచుకోబడిన కొందరికే అని నమ్ముతారా? వారికి వారి సమర్థతలను మించిన కాఠిన్యత, నిర్ణయాలు అవసరమా? లేదా నాయకత్వం మీద పరపతి కోసం అధికారము, పెట్టుబడులు అత్యవసరమని భావిస్తున్నారా? లైట్ కార్యక్రమం నాయకత్వానికి సంబంధించిన ఈ సాధారణ అపోహలను బహిరంగ నాయకత్వ పాఠ్య ప్రణాళిక ద్వారా తొలగిస్తుంది. లైట్ కోర్స్ జరుగుతుండగా మనం స్వీయ నాయకత్వము, తనపై తాను ఆధిపత్యం సాధించడం గురించి చర్చించడంతో పాటు ప్రతి వ్యక్తి తమలోని పూర్తి శక్తిని గుర్తించడం ద్వారా సాధికార మార్గం వైపు తీసుకెళ్లగలిగేలా చేయు లక్షణాలను గురించి చర్చిస్తాము. ఈ పాఠ్య ప్రణాళికలో మనం స్పృశించబోయేవి ఈనాటి యువతకు సంబంధించిన వివిధ అంశాలు, మనం ఎదుర్కొంటున్న సాంకేతిక దృష్టి మళ్లింపు, డిజిటల్ డిస్ట్రాక్షన్, అవధానం, అటెన్షన్ వంటి సమస్యలు, కొరత, మానసిక ఉద్వేగపరమైన శ్రేయస్సు, సంపూర్ణ ఆరోగ్యాల నిర్వహణ, సమయం, అలవాట్లు మరియు ఉత్తమమైన పనితీరును సాధించడం. మొదటి లెవెల్ లైట్ కార్యక్రమం 3 స్థాయిలలో ఉంటుంది. నాయకత్వ పాఠ్య ప్రణాళిక 5 ఇతివృత్తాలను కలిగి ఉంటుంది. 1. నాయకత్వ నైపుణ్యాలు, దృష్టి మరియు దిశానిర్దేశం చేసే వ్యక్తిగత ప్రభావం. 2. మెనస్ నాయకత్వ నిపుణత, స్వయం సంరక్షణ, జీవనశైలి, భావప్రసరణ, సంబంధ బాంధవ్యాలు. 3. ఉన్నతమైన శ్రేష్టమైన పనితీరు దిశగా ప్రభావం.
సంవత్సరం
పొడవునా స్థిరమైన కొనసాగింపు. దీనిలో పాల్గొనుట వల్ల 4 ముఖ్యమైన లాభాలు కలుగుతాయి. అవి కాక ఇంతకు ముందు మనం చర్చించిన నాయకత్వ మాడ్యూల్స్ అంకితభావం గల వ్యక్తిగత సలహాదారులతో అనుసంధానించుట, జట్టుతో అనుసంధానం, కలిసి పనిచేయడానికి ఒక అవకాశంగా పరిచయాలు మరియు ఉచిత యోగా సెషన్స్ అదనపు బోనస్. లైట్ మొదటి లెవెల్ 20 మాడ్యూల్స్తో రూపొందించబడింది. ఒక్కొక్క దానిలో 2 చొప్పున మొత్తం 40 భాగాలు, ఒక్కొక్కటి 45 నిమిషాల నిడివి కలిగి బుధవారము మరియు ఆదివారములు సాయంత్రం 6:00 గంటలకు సమాన కాల వ్యవధి కలిగినవి. ఈ ప్రయాణంలో క్రమక్రమంగా ముందుకు వెళుతున్నప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ను చూస్తూ ఉండండి. ప్రతి భాగంలోనూ మీకై ఎదురుచూస్తున్నాము. ఈ అద్భుతమైన ప్రయాణంలో ఇది మీకు మీ కలల జీవితాన్ని తీర్చిదిద్దడంలో విస్తారమైన ప్రయోజనం చేకూరుస్తుందని నమ్మండి. ఇప్పుడు heartfulness రిలాక్సేషన్ యొక్క అనుభూతిని పొందడానికి తయారుగా ఉండండి. మీ హృదయాన్ని ట్యూన్ చేయడానికి మరియు మిమ్మల్ని మీరు లోతుగా విశ్రాంతి తీసుకోవడానికి నిరూపితమైన పద్ధతి.
సుఖంగా కూర్చొని మరియు కళ్ళు మూసుకోండి. చాలా నెమ్మదిగా మరియు సున్నితంగా కాలివేళ్లతో ప్రారంభించండి. మీ కాలివేళ్లను నెమ్మదిగా కదపండి. అవి విశ్రాంతి పొందుతున్నట్టుగా అనుభూతి పొందండి. భూమి నుండి స్వస్థత కలిగించే శక్తిని అనుభూతి పొందండి. నెమ్మదిగా మీ పాదలు మరియు మడమల మీ మోకాళ్ల వరకు మీ దిగువ కాళ్ల విశ్రాంతి పొందుతున్నట్టుగా స్వస్థత కలిగించే శక్తిని అనుభూతి పొందండి. కాళ్లపై భాగంపై మీ దృష్టిని నిలిపి రిలాక్స్ చేయండి. మీ తొడల భాగాన్ని రిలాక్స్ చేయండి. ఇప్పుడు మీ పిరుదులు రిలాక్స్ చేయండి. పొట్ట మరియు నడుము భాగాలను రిలాక్స్ చేయండి. వీపు భాగం రిలాక్స్ చేయండి. మొత్తం పైనుండి కిందకు మీ మొత్తం వీపు అంతా రిలాక్స్ చేయబడింది. మీ ఛాతీ మరియు భుజాలను రిలాక్స్ చేయండి. మీ భుజాలు కరిగిపోతున్నట్లుగా అనుభూతి చెందండి. మీ చేతులపై భాగాన్ని రిలాక్స్ చేయండి. మీ ముంజేతిలోని ప్రతి కండరాన్ని రిలాక్స్ చేయండి. మీ చేతులను, చేతి వేళ్లను రిలాక్స్ చేయండి. ఇప్పుడు మీ మెడ కండరాలను రిలాక్స్ చేయండి. మీ దృష్టిని మీ ముఖం మీదకు మరల్చండి. మీ దవడ రిలాక్స్ చేయండి. నోరు, ముక్కు, కళ్ళు, చెవి రంధ్రాలను, ముఖ కండరాలను, నుదురు, మీ తల పైభాగం వరకు మీ మొత్తం శరీరం పూర్తిగా రిలాక్స్ అయినట్లుగా అనుభూతి చెందండి. మీ శరీరం మొత్తాన్ని పైనుండి క్రిందకు ఒకసారి పరిశీలించండి మరియు మీ శరీరంలోని ఏదైనా ఒక భాగం ఇంకనూ అలజడిగా, బాధగా లేక అనారోగ్యంగా ఉంటే దాని కొరకు మరికొంత సమయం భూమి యొక్క స్వస్థతపరిచే శక్తిలో కరిగిపోతున్నట్లుగా అనుభూతి చెందండి. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు మీ దృష్టిని మీ హృదయం వైపుకు మరల్చండి. అక్కడ కొద్దిసేపు విశ్రాంతిగా ఉండండి. మీ హృదయంలోని ప్రేమ మరియు వెలుగులో కరిగిపోతున్నట్లుగా అనుభూతి చెందండి. నిశ్చలంగా, నిశ్శబ్దంగా ఉండండి. నెమ్మదిగా మీలో మీరు మునిగిపోండి. మీకు ఇష్టం వచ్చినంత సేపు ఆ విధంగా ఉండండి. మీకు బయటకు రావాలి అనిపించేంత వరకు ఉండండి.